Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే ఊహించలేని రీతిలో పాత నోట్లు, పాత నాణాల విలువ పెరుగుతోంది. ఒక చిన్న నోటు కూడా మనకు లక్షల రూపాయలు సంపాదించి పెట్టగలదని మీరు నమ్మగలరా? అలాంటిదే మన టుడేస్ టాపిక్. ఒక ఐదు రూపాయల నోటు విలువ ఇరవై లక్షలు. ఇలా ఎలా జరుగుతోందో, ఏ నోటు విలువ ఎంత ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన దగ్గర ఉన్న ఐదు రూపాయల నోట్లు సాధారణంగా మనం చిన్న ఖర్చులకు ఉపయోగిస్తాం. కానీ కొన్ని ప్రత్యేకమైన నోట్లు ఇవాళ వేలు, లక్షల కోట్ల విలువ ఉన్నాయంటే ఆశ్చర్యమే కదా. మరి అలాంటి విలువ గల ఐదు రూపాయల నోట్లు ఎలా ఉంటాయంటే, పాత నోట్లపై గాంధీజీ చిత్రం ఒక రకంగా ఉంటుంది. కొన్ని నోట్లపై అశోక స్తంభం ఉన్న డిజైన్కు వేరే రేటు ఉంటుంది. నోటు మీద గవర్నర్ సంతకం కూడా చాలా ముఖ్యం. కొన్ని గవర్నర్ల సంతకాలు ఉన్న నోట్లు కూడా ఇప్పుడు చాలా విలువైనవి. ఒకే లెక్కలతో వచ్చే నంబర్స్ ఉన్న నోట్లు అంటే ఉదాహరణకు triple one triple one, triple seven triple seven లాంటివి చాలా విలువైనవి. One two three four five six లాంటి సీరియల్ నంబర్స్ కూడా కలెక్టర్స్ మక్కువ కలిగించేవి. ముద్రణలో తప్పులు ఉన్న నోట్లు, డబుల్ ప్రింటింగ్ డబుల్ ప్రింటింగ్ కలర్లో పొరపాట్లు వంటివి. ఇటువంటి నోట్లు, ఈ రకం నోట్లు కలెక్టర్ మార్కెట్లో భారీ డిమాండ్ అయితే ఉంటుంది. పంతొమ్మిది వందల యాభైల నుంచి పంతొమ్మిది వందల ఎనభైల మధ్య వచ్చిన నోట్లు ముఖ్యంగా చాలా విలువైనవి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గాంధీ జయంతి సందర్భంగా విడుదలైన ఐదు రూపాయల నోట్లు ప్రత్యేకమైనవి. మీ దగ్గర ఉన్న పాత నోట్ను ఓఎల్ఎక్స్, క్వికర్, ఈబే వంటి వెబ్సైట్లో పోస్ట్ చేయొచ్చు. కొందరు నేరుగా న్యూమిస్మాటిక్ ఎగ్జిబిషన్స్లో అమ్ముతూ ఉంటారు. ఎవరైనా అమ్మే ముందు నోట్ల అసలు విలువ తెలుసుకోవాలి. మీ దగ్గర పాత నోట్లు ఉంటే వాటిని ఎప్పుడైనా మెరుగైన స్థితిలో ఉంచండి. కరకరలాడే పాత నోట్లకు విలువ మరింత ఎక్కువగా ఉంటుంది. మరి మీ దగ్గర కూడా అలాంటి విలువైన ఐదు రూపాయల నోట్లు ఉన్నాయా? ఒక్కసారి మీ పాత పర్సులు, పాత ఆల్బమ్స్ మొత్తం పరిశీలించండి. ఎందుకంటే చిన్న నోటుతో పెద్ద పెద్ద కలలు నిజం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.